హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ వరుణ్. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే జిలా దురద అనే విషయాలపై ఈరోజు మన కంటెంట్ నడుస్తుంది. చాలా ఫన్నీగా ఉంటుంది,
ఉంటుంది ఉంటుంది.
కానీ ఇది ఈ ఇబ్బంది వినటానికి చాలా ఫన్నీగా ఉంటుంది, కానీ ఈ ఇబ్బంది చాలా బాధాకరమైనది. ఇది ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికే తెలుస్తుంది ఈ విషయం గురించి. నేను సఫర్ అయిన విషయం దేని గురించి చెప్పదలుచుకున్నాను, మా నాయనమ్మ గారు గత కొంతకాలంగా చాలా ఇబ్బంది పడ్డారు ఈ జిలా దురద గురించి. అంటే మంచి హాస్పిటల్లో ఒక్కొక్క ట్రీట్మెంట్ సూట్ అవుతుంది, సూట్ అవ్వకపోవచ్చు, కొంత ఖర్చు అవుతుంది. అవన్నీ సఫర్ అయిన తర్వాత ఓ డాక్టర్ నాకు సజెషన్ చేశారండి, ఇదిగో ఈ ఆయింట్మెంటు, ఈ ఆయింట్మెంట్ సజెషన్ చేశారు. చేసిన తర్వాత ఇది three or four times apply చేయగా ఇది మంచి రిజల్ట్ వచ్చింది, బాగా తగ్గింది. ఇది జిలా దురద అనేది కొద్ది వయసు వారికి, పెద్ద వయసు వారికి, మధ్య వయసు వారికి ఎవరికైనా ఇది ఉంటుంది. ఇది కామన్, అందరికీ ఉండేది కనుక రిజల్ట్ ఎలా ఉండాలంటే మనం ఏదైనా ఒక మెడిసిన్ వాడినప్పుడు అది తగ్గే విధంగా ఉండాలి. ఎటువంటి యూజ్ లేనప్పుడు మనకు అనుకో అనుకోని ఒక టెన్షన్ ఏర్పడుతుంది. ఇది సఫర్ అయ్యే ఓ ఇబ్బంది కనుక నేను ఈ ఆయింట్మెంట్ మీకు స్కిన్ మీద ఉంచుతాను. దీని ఎంఆర్పి కానీ, దీని ఎంఆర్పి కన్నా ఇది seventy rupees eighty five paisa M R P ఉన్నప్పటికీ ఇది మనకు సిక్స్టీ త్రీ రూపీస్ తీసుకుంటున్నారు షాపుల్లో మన నందిగాంలో. ఇది ఒక డాక్టర్ సజెషన్ చేశారు నాకు, ఇది పనిచేసింది. ఈ విషయం మీతో షేర్ చేసుకుందామని. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు, ఎవరికే ఇబ్బంది ఉంటుందో తెలుసుకునే పరిస్థితి లేదు. వీడియోలో తెలియజేస్తే వారు అవసరమైన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ ఆయింట్మెంట్ని తీసుకొచ్చుకుంటారు. ఇది మంచిగా సూట్ అయింది. నేను ఎట్లా అంటే వాడిన తర్వాత, యూజ్ చేసిన తర్వాత మీకు ఇస్తున్న రివ్యూ ఇది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా త్రీ are four టైమ్స్లో ఇది పూర్తిగా మీకు ఇబ్బంది లేకుండా తగ్గించేస్తుంది ఈ ఆయింట్మెంట్. మనకు అందుబాటు ధరలో కూడా ఉంది. మరి నెక్స్ట్ ఎటువంటి ఇది యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండే పరిస్థితి లేదు. నెక్స్ట్ మనం ఈ వీడియో చూసిన మంచి మందు మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాను. నెక్స్ట్ మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సామాన్యుని channel Varun Vasireddy YouTube channel, దీన్ని కాస్త లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ మరో కంటెంట్తో కలుద్దాం. Take care, bye.